అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. ఇంకెలా ఉన్నారండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఇంకా ఈడ మధ్యలో అవుతున్న అమ్మాయి ఇంకా లేగలేదండి. ఇంకా త్వర త్వరగా అయితే పనులు అయితే చేసేసుకోవాలని చెప్పి అంట్లు అయితే తోమేసాను. ఇంకా అలానే ఇంకా బియ్యం కడిగి నానబెట్టేసానండి. ఇంకా బావ అయితే నాకు గుత్తొంకాయ మసాలా కర్రీ చేయి అన్నాడు. బావ మన కాడ మిక్సీ లేదు, మసాలాని మిక్సీ పట్టాలంటే మిక్సీ పట్టేది ఎందుకు, మన కాడ రోల్ ఉంది కదా, టమాటా అయినా ఆనియన్ అయినా దాంట్లో దంచి అలా బాగా చేసి చాలా బాగుంటుంది. ఉన్న వాటితోనే ఇంకా బయట మసాలాలే కాకుండా ఉన్న వాటితో అయితే మాత్రం కర్రీ అయితే చేయమని చెప్పాడండి. ఇంకా అంటే ఆంధ్ర స్పెషల్ గుత్తొంకాయ కర్రీ అనమాట. మా కాడ ఉన్న మసాలాలతో అయితే ఏమేమి ఉన్నాయో ఇంకా ఇది తీసేసుకొని అయితే మాత్రం ఇంకా నేను గుత్తొంకాయ మసాలా కర్రీ అయితే చేస్తానండి. మా స్టైల్లో ఏ విధంగా చేస్తాను అది అయితే చూపిస్తాను. వచ్చేసి అమ్మాయి వచ్చేసి అయితే ఇంకా నిద్రపోతా ఉంది. ఇంకా అంతా బెడ్షీట్స్ అన్నీ ఇంకా సూట్ చేసి నాకు కావాల్సిన అయితే పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా నిన్నైతే కూరగాయలు అయితే తీసుకొచ్చాం కదండి. ఇంకేమేమి తీసుకొచ్చామంటే గుత్తొంకాయ తీసుకొచ్చినాడు బావ. ఎంతకు తీసుకొచ్చినాడు, ఇంకా ఈ కర్రీ చేస్తే సరిపోద్ది. చూడండి తీసుకొచ్చినాడు. ఇంకా బంగాళదుంప, టమాటా, గుత్తొంకాయ, ఇదేందో మామూలు వంకాయ, క్యారెట్ కూడా తీసుకొచ్చాడు. క్యారెట్, బెండకాయ, పచ్చిమిర్చి. ఇంకైతే నేను నాకు వెజిటేబుల్స్ అయితే తీసేసుకున్నాము. ఇంకా ఇంకా గుత్తొంకాయలు అన్నీ చూసి ఇంకా మాకు సరిపోయేటట్టుగా అయితే కర్రీ అయితే చేయాలా. గుత్తొంకాయ మసాలా గ్రేవీ కర్రీ అన్నమాట. తీసేకుంది అతను ఏంటి చాలా తెచ్చినట్టుండు బావ అయితే. ఇంకా అదే విధంగా ఇప్పుడే ఎండ వస్తూ ఉంది. ఇంకా నిన్నటి బెట్ట అయితే మొబ్బెట్టుంది. కథం కూడా కసువంతం వచ్చేసి. ఏం కొరత
వంకాయ టమాటా.
మాయ పోయాడు పనికి.
పోయాడు.
ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకోవాలి త్వర త్వరగా. నువ్వు కూడా వెళ్తున్నావు పనికి అత్త?
వెళ్ళాలిగా మరి.
8ంటికా? నేను మా ఇంటికాడ ఉంటాడేమో.
సరే, పని అయిందా?
అదే కూర చేయాలి అత్త, భీమయ్య గడికి పెట్టి అంట్లు నేను కర్రీ చేసి. ఇంకా లెగోల, రాత్రి బొబ్బు ఉంది, మధ్య మధ్యలో లేచింది, ఇంకా లెగోల. తీసుకున్నానండి. ఇంకా గుత్తి వంకాయలు కోసిన వెంటనే ఇంకా కలర్ చేంజ్ అవుతాయి అనుకుంటా. ఇంకా సాల్ట్ అయితే వేసుకున్నాం. ఇప్పుడైతే గుత్తి వంకాయలు అయితే కట్ చేసుకున్నాం. ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలన్నమాట నాలుగు పక్కల. ఇంకా పుచ్చులోని లేవో కూడా చూసుకోవాలి.
ఇంకా అదేవిధంగా ఇంక మొత్తం అయితే కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. నేను తీసుకున్న వంకాయలు అయితే ఇంక ఇయ్యనమాట. ఇంక ఈ విధంగా అయితే మొత్తం కట్ చేసుకొని ఇంకా పుచ్చులు అంటే మామూలుగా పుచ్చిపోయినవి ఉంటాయి కదండి, ఇంకా ఉన్న ఒకటి తీసేసి వీటితో అయితే మసాలా గ్రేవీగా కర్రీ అయితే చేయబోతున్నాను. ఇంకే విధంగా చేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. మా అమ్మాయి లేచిందండి, ఎల్లో ఆటలాడుతుంది. ఇంకా తీసేయాలి. మా అమ్మాయి పడుకొని కూడా పాపం చాలాసేపు అయింది. అయితే ఇప్పుడేనండి నిద్ర లేచింది. ఓరు అడుగుతున్నా. ఇప్పుడైతే మాత్రం ఇంకా వీటిని అయితే ఆయిల్లో మగ్గించాలండి. ఇటు పట్టుకో. దీంట్లో అయితే మాత్రం ఆయిల్ పోసుకోవాలండి. ఇంకా ఆయిల్ అయితే పోసుకొని ఇంకా మనం కట్ చేసుకున్నాం కదా ఇంకా గుత్తొంకాయ ముక్కల్ని వీటిని శుభ్రంగా కడిగేసి ఆయిల్లో మగ్గించేసుకోవాలా ఒక 5-10 నిమిషాల దాకా. మరీ అంత పెద్ద మంట కాకుండా మరీ అంత చిన్న మంట కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటిని ఫ్రై చేసేసుకోవాలా. అలానే ఇంక వీటిలో కావాల్సిన ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకుందాం ఈ మగ్గేలోపు. కదండి ఇప్పుడే మగ్గిపోతా ఉన్నాయి. ఈ విధంగా అయితే ఇంకా మగ్గిపోవాలి. చాలా వాటికైతే మగ్గినాయి కొన్ని అయితే. వచ్చేసి బంగాళదుంప అండి. ఇంకా మా ఇంటి పక్క పెట్టింది వచ్చేసి ఇంకేం బొంగిపోతా ఉన్నాయి. చాలా వాటికైతే గుత్తొంకాయ అయితే చాలా బాగా మగ్గిపోయినాయి అండి. ఇది ఒక్కటే మగ్గాల్సింది, పెద్దది ఒక్కటే ఆగిపోయింది, ఇంక మొత్తం మగ్గేసినాయి. గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా అండి. ఇంకా వాటిలోకి కావాల్సిన ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను. ఇంకా అది టమాటా, పచ్చిమిర్చి, అల్లం, చిన్నులపాయ, అలానే కొబ్బరి, పల్లీలు, అలానే ఇంక వచ్చేసి చెక్క ఒక కొంచెం కొంచెం తీసుకున్నాను చెక్క, 2 లవంగాలు. బాగా అసలు స్పైసీగా ఉంటే తిండి, అందుకని కొంచెమే తీసేసుకున్నాను. మీ కాడ ఉంటే మాత్రం నువ్వులు అలానే ఇంకా గసగసాలు తీసుకోవచ్చు, నా కాడ అయితే లేవు. ఇంకా మేమైతే అసలు అవి ఉన్నా వేయనీడు బావా, ఇంకా మరీ అంత మాకు స్పైసీ మసాలా అయితే అవసరం లేదు. కావాల్సి ఉంటే మాత్రం కంపల్సరీగా అయితే వేసుకోవచ్చండి. ఇంకా ఈ విధంగా అయితే నేనైతే కర్రీ చేస్తాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 7:30, ఇంకో వచ్చే టైం కూడా ఇద్ది 2 గంటల టైం ఉంది. ఆ లోపు అయితే త్వర త్వరగా అయితే చేసేసుకోవాలా మొత్తం అయితే మాత్రం. నా కూతురు వచ్చేసి అయితే బోర్లు పడి గిలక్కైతే ఆడుకుంటుంది. ఆడుకోమ్మ, పని చేసుకోవాలా, సరేనా?
గిలక్కాయ ఆడుకోవాలి. మనది అంతకుముందు వేసుకొచ్చాడండి బావ అయితే, ఇంక ఇప్పుడు యూజ్ అవుతుంది అది. టమాటాను, ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్ ఈ మూడు అయితే ఒక దంచేసుకుంటాను. అల్లం, చిల్లిపాయ, చెక్క, లవంగాలు ఇవి అయితే ఒకసారిగా దంచేసుకుంటానండి. మొత్తం దంచేసుకున్న తర్వాత అయితే చూపిస్తాను మీకు. పచ్చగా అయితే దంచుకున్నానండి. మిక్సీ ఉంటే మెత్తగా గ్రైండ్ చేసుకునేదాన్ని. ఇది వచ్చేసి మసాలా పేస్ట్ అనమాట. ఇంకా నేను ఏమేమి వేసానో చూపించాను కదండి. ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం. తీసేసుకోవాలండి మొత్తం అయితే. ఇంక దీంట్లో అయితే మాత్రం ఆయిల్ పోసేసుకుందాం. కర్రీకి తగినంత ఆయిల్. అలా వంకాయలు వాటర్ ఉండేలేకి ఈ విధంగా చిటపట్లాడుతూ ఉన్నాయి. ఇంకా దాంట్లో అయితే టమాటా, పచ్చిమిర్చి ఆ పేస్ట్ వేసుకున్నా. దీన్ని మొత్తం అయితే తిప్పేసుకున్నా. దీంతో పాటు ఒకసారి పల్లీలు, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి పేస్ట్ కూడా వేసుకుందామండి, మగ్గిపోద్ది. అయితే యాక్చువల్గా అయితే మొత్తం కలిపేసి మిక్సీ పట్టాల్సింది. నా కాడ మిక్సీ లేకపోవడం వల్ల అయితే ఆ విధంగా పేస్ట్ చేయలేదు నేను. ఇంక ఈ విధంగా అయితే మొత్తం కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందాం పచ్చి వాసన పోయిందాక. ఇంకా పచ్చి వాసన ఎందుకండి, ఇంకా అలానే పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసుకొని కలిపేసి మూత పెట్టేసుకుంటే మన గ్రేవీ అయితే త్వరగా ప్రిపేర్ అయిపోద్ది. అండి వచ్చేసి ఇంకా అన్ని టేస్ట్ సరిపడంత, మేము మంట తక్కువే కాబట్టి తక్కువ వేసేసుకున్నాను. మొత్తం అయితే కలిపేసేసుకున్నా మసాలాని. ఇంక ఈ విధంగా అయితే మొత్తం అయితే కలిపేసేసుకొని గ్రేవీ అయితే బాగా వేగనిద్దాం. ఈ మిశ్రమాన్ని అయితే అడుగంటకుండా ఒక చుక్క నీళ్ళు పోసేసుకొని బాగా ఫ్రై అవనిద్దాం. లో టు మీడియంలో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టినా మాడిపోయిద్ది. చూసారు కదా, మూత పెట్టేసుకుందాం. అయితే నేనైతే పొద్దున అనంగా కడిగి పెట్టాను, ఇంకెంతవరకు పొయ్యినే పెట్టలేదు. ఇంకైతే అన్నం కూడా గ్యాస్ మీద పెట్టేసాను, బియ్యం కూడా ఉడికిపోవాలి. బాగా వచ్చే వేడి వేడిగా ఒక వేడి వేడి రైస్లో ఇంకా ఆంధ్ర స్పెషల్ గుత్తొంకాయ కర్రీ అయితే బాగా టేస్ట్ చేస్తాడు. ఏ విధంగా ఉందనేది అయితే సరేనండి. గ్రేవీ అయితే చూసారు కదా ఇంకే విధంగా ఉందో. మనకి గ్రేవీ అనేది ఇంకా ఎంత చక్కగా వేగితే అంత రుచి అనమాట అండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, అప్పటికిప్పటికి బాగా అయితే వేగిపోయింది. ఇంకొక 2 నిమిషాలు ఉంచేసుకుందాం. ఇంకా గ్రేవీ కూడా ఇంకా మనకి రుచికి తగ్గట్టుగా అడ్జస్ట్ అయితే సరిపోద్ది.
ఒక 2 నిమిషాలు అయితే ఇంతే ఉంచేసుకుందాం. సరే అండి, చూసారు కదా, ఇంకా 5 నిమిషాలు అయిందనమాట. ఇంక ఈ మసాలా అయితే వేసి బాగా మగ్గిపోయింది. నేను అడుగంటిద్దేమోనని చెప్పేసి అయితే ఇంక వాటర్ అయితే వేసాను అనమాట. ఇంకా దీంట్లో అయితే మాత్రం ఇంకా గుత్తి వంకాయలు అయితే వేసుకుందాం. సార్ అయితే మొత్తం అయితే కలిపేసుకుందాం చిదిరిపోకుండా. సగం వరకు అయితే వాటర్ పోసేసుకుందామండి. ఇదంతా ఈ నీళ్ళంతా ఇనిగిపోయి గ్రేవీ అంతా దగ్గర పడేటప్పుడు కల్లా ఇంకా కర్రీ అయితే అయిపోయింది చేయటం కూడా. మూత పెట్టేసుకుందాం. ఆ రుచికి నాకైతే సాల్ట్ అయితే సరిపోలేదండి. ఇందాకలా కొంచెం వేసుకున్నాను, ఇంకా అడ్జస్ట్ చేసి అయితే సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అన్నీ చూసేసుకొని ఇంకా అన్నీ వేసేసుకుని సరిపోయింది. కారం తక్కువే ఎంతైనా. వీటిని మరీ తిప్పకండి, చెదిరిపోతాయి. గుత్తొంకాయ చెదిరిపోతే టేస్ట్ ఉండదు. మూత పెట్టేసుకుందాం. అలా కొత్తిమీర కడుక్కొని వచ్చానో లేదో ఇంకా అంతా ఒలిగిపోయిందండి. ఇంకా మసిగుడ్డ అంతా తుడిచేసాను. తర్వాత శుభ్రం చేసేసుకోవాలా. ఇంకా మన గుత్తొంకాయ కర్రీ ఇంకే విధంగా ఉందనే రెసిపీ చూసేద్దాం. ఇంకా మరిగిపోతా ఉంది. ఇంకా మీడియం లో టు మీడియంలోనే పెట్టుకోండి, మరి అంత పెద్దది పెట్టుకోకూడదు, మరి అంత చిన్నది పెట్టుకోకూడదు. ఇంకా మా అక్క అయితే వచ్చింది. వంటలు అయినాయా? మా ప్రిన్సీ ఏం పొద్దు పొద్దున్నే దాన వేస్తుందండి. ఏంటి ప్రిన్సీ, నాకు చూపి, నాకు ఇవా ఇవా మా ఏసు
సప్పచ్చి రాత్రి తినకుండా దాచిపెట్టుకుంది, ఇప్పుడు తింటుంది.
మామూలు మామూలు కాదు మా ప్రిన్సీ. అమ్మ చేసి ఆడుకుంటుందండి. ఈ కర్రీ అయితే కానీ ప్రశాంతంగా ఉండదు. అసలు వాసన అయితే గుమగుమలాడిపోతుంది. నాకైతే అసలు నోరు ఊరిపోతూ ఉంది గుత్తొంకాయని చూస్తుంటే. మరి బావ ఏమంటాడేమో వచ్చి నాకు చూడాలి.
కర్రీ అయితే మరిగిపోతా ఉంది బాగా. ఇది ఇంకా మరగాల, గ్రేవీ అనేది ఇంకా దగ్గర పడలేదు, ఇంకా చాలా వరకు మగ్గిపోవాలి. ముక్క అయితే చూసారు కదండి, చిదిరిపోకూడదు, బాగా మెత్తగా ఉందన్నమాట గుత్తొంకాయ అయితే. తునిగిపోయి తట్టుకొని కదుపుతుంటే ఎటు పడితే అటు తిప్పుకోకుండా ఇట్లా. గ్రేవీ అంతా చాలా చిక్కబడిపోయిందండి. గార్నిష్ కోసం కొత్తిమీర అయితే వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదా గ్రేవీ ఎంత చక్కగా దగ్గర పడిపోయిందో. మూత పెట్టేసుకుందాం. ఇది వచ్చేసి అన్నం ఉడికిందో లేదో చూద్దాం. అన్నం కూడా ఉడికిపోయిందండి. అన్నం కింద కూడా ఆఫ్ చేసేసుకుందాం. బావ అయితే అన్నానికి వచ్చాడు. ఇంకా గుత్తొంకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా టేస్ట్ ఎలా ఉందో ఎట్టుంది బావా? నిజంగా బాగా ఇంట్లో ఉన్న వాటితోనే చేశానండి.
బాగుంది.